నియోజకవర్గాలు, ఇరవై మూడు మండలాలు లో ఉన్నటువంటి తొంభై మూడు గ్రామాలలో ఉన్నటువంటి మన సగర ఆప్తులకు, కుల పెద్దలకు, వివిధ సంఘాల నుంచి పనిచేసిన మన మన ఆప్తులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను రెండు వేల పదిహేడులో సంఘంలో మొదలుపెట్టాము. అంతకన్నా ముందు రెండు వేల ఒకటి నుండి మా మామగారు క్రీస్తుయేసులు బిర్లాపురం గ్రామ ప్రెసిడెంట్ చిలకల బాలశెట్టి గారు, అలాగే మా సోదరుడు ఉప్పరి వెంకట సుబ్బయ్య నంద్యాల సగర సంఘంలో పనిచేశారు. వాళ్ళు ఆ రోజు పనిచేసి రెండు వేల నాలుగు వరకు పనిచేసినారు. వాళ్ళ ఆ తర్వాత నంద్యాల సంఘం నిర్వీర్యమైపోయింది. రెండు వేల పదిహేడులో ఉమ్మడి జిల్లాగా పనిచేసినటువంటి కోడుమూరు రాములు గారు నంద్యాలలో మమ్మల్ని అందరినీ సంప్రదించి ఇలా సంఘాలు ఏర్పాటు చేసుకొని అందరం కలిసి ఐకత ఐకమత్యంగా ఉంటే మనందరం ఏదైనా సాధించుకోగలుగుతాము. దాదాపుగా అన్ని కులాలలో రాజకీయంలో చాలా ముందున్నారు, కానీ మన కులం గ్రామాలలో వరకే ఉంది. గ్రామాలలో, గ్రామంలోని వార్డులలో వరకే ఉంది. మనమంతా బయటికి రావాలా, మనం బయటకు వచ్చి చేస్తేనే మనంతా విలువ వస్తా అని చెప్పి ఆ రోజు కోడుమూరు రాముడు గారిని రెండు వేల పదిహేడు నవంబర్ ఐదవ తేదీన జిల్లా అధ్యక్షునిగా ఎన్నిక చేసి ఆ రోజు పెద్ద ఘర్షణ జరిగింది. రాముడు గారిని అధ్యక్షుని చేయకుండా ఇంకొకరిని అధ్యక్షుని చేయాలని చెప్పి ఎమ్మిగనూరు నుంచి వచ్చిన దాదాపు పది వెహికల్లో వచ్చినారు. వాళ్ళు గలాట చేసుకుంటే ఆ రోజు ఫస్ట్ సారిగా మన మన నంద్యాలను అభిమానించే మన అందరి మన కులస్తులు ఏడు నియోజక ఏడు గ్రా ఏడు వెహికల్లో వచ్చి కోడుమూరు రామునికి మనందరం సపోర్ట్ చేసినాం. ఆ కోడుమూరు రాముడు సపోర్ట్ చేసినందుకే ఈరోజు మన కులానికి ఒక విలువ అనేది ఉంది. శ్రీశైలం నియోజకవర్గం ఇందాక మా సోదరుడు ప్యాపిలి సోదరుడు చెప్పినాడు, శ్రీశైలం చాలా భ్రష్టు పట్టిపోయింది అన్న రాము ఏనావో రమేష్, శ్రీశైలం చాలా భ్రష్టు పట్టిపోయింది సగర సంఘం తానా. ఎందుకంటే నేను కానీ రూమ్కు డోనరే, అక్కడ కమ్యూనిటీ నెంబరే. నాకన్నా ముందు టైలర్ శివ చేసినారు. టైలర్ శివ తర్వాత నాకు అక్కడ కమిటీలో ఇచ్చినారు. తర్వాత మేము అక్కడ రూమ్ కట్టించినాము. ఒక రూము కట్టిన తర్వాత ప్రతి క్యాలెండర్లో శ్రీశైలానికి ఎవరైనా విచ్చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వారం రోజులు ముందుగా చెప్పాలని చెప్పి ప్రతి క్యాలెండర్లో కోడుమూరు రాముడు గారిని నా నెంబర్ వేసినాము. చాలామంది ఫోన్ చేసినారు. ఈ నాలుగు నాలుగైదు రోజుల నుంచి చాలా విపరీతంగా ఇబ్బంది పెడుతున్నారు. ఎక్కడంటే మన రాయలసీమలోని ముఖ్యంగా మన కర్నూలు జిల్లాలో వెలిసిన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో మనకు విలువ లేదు. ఆ విలువను తెచ్చుకోవాలంటే ప్రతి గ్రామం నుండి, ప్రతి మండలాల నుండి మనమందరము ఒక రోజు వాళ్ళ మనమంతా సమయం కేటాయించి శ్రీశైలం నియోజకవర్గ శ్రీశైలం దేవస్థానంలోని మన కమిటీ కమిటీ వరకు పోయి మాట్లాడి మాకు విలువలు లేవు, మా, మా నియోజకవర్గంలో ఉండేటువంటి సత్రంలో విలువలు లేకుండా హీనంగా మాట్లాడుతున్నారు. మన వాళ్ళు ఉపరులు మీటింగ్ ఉపరులకు రూములు ఇవ్వకుండా అదర్ క్యాస్ట్ వాళ్ళకు డబ్బులకు ఇస్తున్నారు. నేను కానీ ఇన్ని రోజులు నేను ఆహ్వానించిన ఆహ్వానించిన కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా సోదరులు మనం అందరం మాట్లాడి చేద్దామను. అలాగే ప్రతి నియోజకవర్గం నుండి ఇద్దరు కమిటీ సభ్యులను తీసుకుంటున్నాము. ఆ కమిటీలలో ముఖ్యంగా ప్రధాన కార్యదర్శిగా, ఎందుకంటే ఈరోజు నేను అధ్యక్షుడిగా ఉండకూడదు ఉండలేను అని ఉన్నాను, ఉండకూడదు అనుకున్నాను. ఎందుకంటే నాకు పోయిన సంవత్సరం బ్రెయిన్ ట్యూమర్ వచ్చి నాలుగు నెలలు చాలా ఇబ్బంది పడి ఇంట్లోంచి ఉంది. కానీ మా సోదరులు టీవై శివయ్య కానీ, బాలాజన్న, బాలరాజు, చెన్నై బావ, లేదు సురేష్ నువ్వు ఉంటేనే మనం అంతా అంతా ఐకమత్యం ఉంటాము, నువ్వు కావాల్సి నువ్వు రావాల్సిందంటే తర్వాత తిరిగిన తిరిగి చేసినాను, చేస్తానే ఉంటాను. కాబట్టి నేను ప్రధాన కార్యదర్శిగా నేను కొన్ని సమయాల్లో ముందుకు పోలేను. ఎందుకంటే నాకు బ్రెయిన్ ట్యూమర్ వచ్చిన తర్వాత కొన్ని విషయాలు ఇమీడియట్గా మాటలు అనేవి నాకు గుర్తుండడం లేదు. కాబట్టి ఈ కార్యక్రమాలు ఏదైనా ఇబ్బంది పడకుండా ఉండాలంటే మంచి వ్యక్తిని ప్రధాన కార్యదర్శికి పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. వాళ్ళకు అవకాశము బనగానపల్లె బనగానపల్లెలో నుంచి బనగాన అసెంబ్లీ నుండి ప్రధాన కార్యదర్శిగా ఇవ్వాలని చెప్పి అధ్యక్షులు బుర్ర వెంకటేశ్వర్లు గారిని, ప్రధాన కార్యదర్శి సుబ్బారావు గారిని, అలాగే కుల పెద్దలు అందరికీ కోరుకుంటున్నాను.
అనుకున్నాము. సాగర్ గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. బనియాన్పల్లె సాగర్ ఈయన మంచి సుపరిచితుడు, బనియానపల్లె నియోజకవర్గానికి మంచి సౌమ్యుడు, అందరితో కలిసిమెలిసి ఉండేటటువంటి వ్యక్తి కాబట్టి బనియానపల్లె మండలం వారు ప్రధాన కార్యదర్శిగా ఈయనను నియమించుకోవడం జరిగింది. గట్టిగా ఈ ఎన్నికలో ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకుంటున్నాము.
నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా సాగర్ గంగారం సాగర్ గారిని ఎన్నిక చేసుకోవడం జరిగింది. అలాగే ట్రెజరర్ లెక్కల విభాగానికి ఆళ్లగడ్డ సంఘానికి, ఎందుకంటే
గౌరవాధ్యక్షుడిని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. సంఘ సంఘ అధ్యక్షుడు ఉప్పరి సురేష్ గారు తూడిచెర్ల బాలభద్రెడ్డి గారిని ఎన్నుకోవాలని బలపరిచారు.